విశాఖలోని మధుసూదన్ నగర్లో లక్ష్మీ గణపతి సహిత శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పైవ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలు ఆలయ ప్రెసిడెంట్ కలిమిరెడ్డి అప్పారావు, శీరంశెట్టి శంకర్రావు, ఆలయ సభ్యులు తదితరుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. విశాఖలోని పలు ప్రాంతాల నుంచి ఎందరో భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
గ్రామ ప్రెసిడెంట్గా గత సంవత్సరం నుంచి గ్రామ ప్రెసిడెంట్గా చేస్తున్నానండి. అలాగే నాతో పాటు ఉన్న శంకర్ గారు గ్రామ దేవాలయానికి చైర్మన్గా ఈరోజు సుమారుగా మూడు వందల యాభై గృహాల వరకు ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా అమ్మవారి మీద చాలా నమ్మకం అండి. ఏ కోరిక కోరుకున్నా, ఏ మొక్కు ఏమి చేసినా సరే వాళ్ళ కోరికలు నెరవేరుతాయండి. ఈ గుడి ప్రారంభించేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురితో ప్రారంభమైనది ఈ నేటికి ఈరోజు సుమారుగా ఒక ఎనిమిది వందల మంది వరకు కూడా మెంబర్స్ కింద ఏర్పడి వారి యొక్క పేర్లతో కూడా ప్రతిరోజు కూడా గోత్రనామాలతో ఇక్కడ పూజలు కూడా. అలాగే మేము ఒక మూడు నాలుగు నెలలు చూసుకొని అమ్మవారికి దుర్గా హోమం, అలాగే అమ్మవారికి చండీ హోమం కూడా జరిపిస్తూ ఉంటామండి. ఇంతకన్నా గ్రాండ్గా విజయవాడలో ఏ ప్రకా ప్రకారంగా నవరాత్రులు జరుగుతాయో అదే ప్రకారంగా ఈ దేవాలయంలో కూడా మేము వాళ్ళని అనుసరించి ఇక్కడ పూజలు, నవరాత్రుల ఉత్సవాలు కూడా జరుపుతూ ఉంటామండి.
దుర్గాదేవి అమ్మవారి గుడికి చైర్మన్గా నేను పనిచేస్తున్నానండి. నేటికి పదేళ్ళ నుంచి చైర్మన్గా ఉన్నాను. అలాగే ఈ గుడిలో ప్రతి సంవత్సరం అమ్మవారి వార్ష వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం నాలుగు రోజులు జరుగుతుంది. లక్షవారం కలశ ప్రతిష్ట, అలాగే శుక్రవారం ఏమో అమ్మవారి కుంకుమ పూజలు, మరియు నిన్న శనివారం అమ్మవారికి వీధుల్లోని పల్లకి పూజ జరిగిందండి. ఇవాళ ప్రధాన పండుగ, ఆదివారం ప్రధాన పండుగ జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరుగుతుందండి. ఈ గుడిలో ఈ చైర్మన్ ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ గ్రామ దేవత అమ్మవారైన దుర్గాదేవి గారు, దుర్గాదేవి అమ్మవారు ఇక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం వాళ్ళు కూడా ఎక్కువ మంది భక్తులు వస్తారండి. వచ్చి దర్శించుకుంటారు అమ్మవారిని. ఇక్కడ వాళ్ళ కోరిక కూడా అమ్మవారు చక్కగా నెరవేరుస్తుందండి. ఈ గుడిలో ఉండడం ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ప్రాంతాలకు.
ఆ తర్వాత ఈ పండుగ అయిన తర్వాత వచ్చే ఆదివారం రెండో తారీఖున అమ్మవారికి ఈ అన్న ప్రదర్శన కార్యక్రమం జరుగుతుందండి.
శ్రీ కనకదుర్గ అమ్మవారిని వెలిసి ఈ రోజుకి కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మేము ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటుంటాం. నా పేరు త్రినాథ్ అండి. మా కమిటీలోని ఈ కమిటీలో నేను కోశాధికారిగా ఉండడం నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తుంటున్నాను. అలాగే మా కమిటీ సభ్యులందరూ చాలా కష్టపడి పండుగని అమ్మవారికి గుడి కానీ గుడి డెవలప్మెంట్ కానీ అన్నీ బాగా చేస్తుంటారు. ప్రతి సంవత్సరం పూజ కార్యక్రమాన్ని బాగా జరుగుతుంటాయండి. అలాగే ఈ అమ్మవారి యొక్క ఊరేగింపు వలన జనాలు బాగా జనాల ఆకర్షణ ఉంది. జనాలు బాగా రోజు రోజుకి పెరగడం జరుగుతుంది. అలాగే ఇంకా గుడి గురించి చెప్పాలంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఈ సంవత్సరం గుడి పండుగ బాగా జరపడం జరిగిందండి. దానికి డాన్స్ చాలా బాగా చేస్తున్నారు.